ఓ మంగళ ఎల్లమ్మకి, సీతారమ్మ తల్లికి, వెంకటమ్మ తల్లికి, గంటాలమ్మ తల్లికి, మంగళమ్మ తల్లికి, బోర్కావమ్మ తల్లికి, బోరంకమ్మ తల్లికి.
ఇంకా ఓం రార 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 ఓం. ఇంకా ఓం రార ఓం ఓంకారమందు పదివేలు తండ్రి అవతారమేతి పదివేల శరణం. ఇంకా మూడు కనుల వాడ ముద్దంగి వాడ నాముద్ద రామలింగ పదివేల శరణం అవతారమేతి పదివేల శరణం. నా తండ్రి శంకరుడా, నా తల్లి పార్వతి, ఇంకా పాద పాదాన మీకు ఇక పదివేల శరణం. ఈ అవతారమేతి ఇంకా పదివేల శరణం. ఇంకా పదివేలు మాత, ఇంకా పదివేల శరణం. ఇంకా పదివేలు మాత, ఇంకా తల్లి తర్వాత తల్లి నా పిన తల్లి గంగా, ఇక పదివేల శరణం. ఇంకా పారేడి గంగా, ఇక పాతాళ గంగా, ఇంకా ఊరేడి గంగా, ఇక ఉతకాల గంగా, ఇక పదివేల శరణం. ఈ అవతారమందు నా శివ జంగమయ్యా, నా శివ కోడి వరుడా, ఇంకా పదివేల శరణం. ఇంకా పదివేలు మాత, ఇంకా బోరి విష్ణుదేవ, నా తల్లి లక్ష్మీ మాత, ఇంకా పాద పాదాన మీకు ఇక పదివేల శరణం. ఇంక బోరి బ్రహ్మదేవ, నా తల్లి సరస్వతి, ఇక పదివేల శరణం. ఈ అవతారమందు నా శివ జంగమయ్య, నా శివ కోడి వరుడా.
తల్లి, ఈ యొక్క ఆంధ్ర
హరిభద్రకాళి ఇక ఉజ్జయిని మా కాళీ ఇక భుజనమా కాళి నీకు ఇంకా హరి కలకత్త కాళి నీకు రానేను ఇక పదివేల శరణం ఇక పుర్రల దండ చూడడం ఇక పొలమై ఉన్నదాని నేను ఇక కడవాల కత్తి నాకు ఇక పది మేలుకున్నదాని నేను ఇక పదివేల శరణం ఈ అవతారమందం ఇంకా సకల దేవతలారా ఇంకా ఆదిమై సమనీకు ఇక పదివేల శరణం ఇక ఊరిగా సేటి చూడం ఇక ఊరు ముత్యాలు చూడం ఇక ప్రమరిగా సేటి చూడం ఇంకా పోలేరమ్మ చూడు మీకు ఇంకా పదివేల శరణం ఈ అవతారమందం నా శివ జంగమయ్యా నా శివ కోడి విరడా ఇక పదివేల శరణం.
తల్లి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ గ్రామంలో మొట్టమొదటిసారి మన ఎల్లమ్మ తల్లి సాక్షిని తలుసుకొని ఇక్కడ నూటొక్క అక్క చెల్లెళ్ళు చెంగాలమ్మ నుంచి మొదలుకొని సీతాలమ్మ తల్లి దాకా బోనం తీసినాం. మరి మీకు ఎట్లా అనిపిస్తుంది? మిమ్మల్ని తెలంగాణ నుంచి నూటొక్క అక్క చెల్లెలుగా పిలుచుకున్నాము. మరి ఈ బోనం సంతోషమైన తల్లి మాకు తెలపాల్సిందిగా కోరుకుంటున్నాం, గ్రామ ప్రజలు కోరుకుంటున్నారు తల్లి.
ఇంకా అలనాడి రాష్ట్రం నుంచి చూడు బిడ్డ ఇంక ఇలనాడి రాష్ట్రం చూడలేక ఇక ఇలనాడు తలగచ్చు చూడు బిడ్డ ఇక సకల సంతోషాలతో చూడు బిడ్డ ఇంకా సకల సంతోషాలతో చూడలేక ఇంకా సకల ఆనందములో చూడు బిడ్డ నాకు ఆనందమాయ చూడలేక ఇంకా అర్థమవుతుందార బేట ఇంకా ఇలనాడికైనా చూడు బిడ్డ ఆ కడపల మర్చిపోరాదు చూడు బిడ్డ ఇంకా అర్థమవుతుందార బేట ఇంకా ఏడాది ఏడాది చూడు బిడ్డ ఇక సకల సంతోషాలతో చూడు బిడ్డ ఇక కడప అప్పగించుకుంటా చూడు బిడ్డ ఈ లోకాన్ని చూడు బిడ్డ ఈ మంత్రాల చూడు బిడ్డ ఈ ప్రజలను చూడు బిడ్డ నేను ఇంకా అరికాలి మళ్ళీ నాటకుండా చూడు బిడ్డ మరి కాపాడుకుంటా వస్తారా పోరా ఇక పొలమేరంత చూడు బిడ్డ ఇక పక్కలై కూర్చుంటాను రా నేను ఇంకా అర్థమవుతుందార బిడ్డ ఈ ఆటంకాలు రాకుండా చూడు బిడ్డ ఇంకా అడ్డుకుంటాను పోర బిడ్డ ఇంకా అర్థమవుతుందార నేను బిడ్డ.
తల్లి అర్థమవుతుంది కానీ ఈ ఊర్లో కొంచెం అటు ఇటు కుల విపక్షాలు ఎక్కువ ఉన్నాయి తల్లి. మరి ఆ కుల విపక్షాలు ఎందుకున్నాయి? ఆ కుల విపక్షాలు లేకుండా మీరు గ్రామాన్ని సంతోషంగా ఐక్యంగా కలిపితే ఆ తల్లి తల్లి నువ్వే తల్లి అని నేను మొక్కుతున్నారు. మళ్ళీ నీ మధ్యనే కుల విపక్షాలు వస్తున్నాయి. నీ దగ్గర పొంగళ్ళు పెట్టుకోవాలంటే కులాలు మతాలు అంటున్నారు. మళ్ళీ దానికి ఏం మార్గమో నువ్వు తెలియజేస్తే మేము ముందుకు వస్తాం తల్లి. నీ మాట కోసం మేము వేస్తున్నాం. చెంగాలమ్మ గంటాలమ్మ తల్లి దగ్గర మాకు పొంగళ్ళకు దూరం అంటున్నారు, కుల విపక్షాలు వస్తున్నాయి. ఎందుకు తల్లి? మీరు ఉన్నారంటున్నారు కదా, మళ్ళీ ఇది సత్యం ఎంతవరకు?
అది మీరు చేసుకున్న తత్వం రా బిడ్డ మాచ, ఇక ప్రజలు చేసుకున్న తత్వం రా బిడ్డ మాచ, ఇంకా ఆలోచన బట్టి చేసుకున్నారు రా బాలుడా మాచ, ఇంకా అర్థమవుతుందారా బేట మాచ, ఇంకా ఇలా నాడికైనా చూడ బిడ్డ మాచ, ఇంకా సెలవిస్తున్నాను పోరా నేను మాచ, నా వంతుకు నేను సెలవిస్తున్న బిడ్డ మాచ, ఇంకా అర్థమవుతుందారా లేక మాచ, ఇంకా ఇలా నాడికైనా చూడ బిడ్డ మాచ, ఆ కుల భేదాలు లేవు చూడ బిడ్డ నాకు మాచ, ఇంకా అర్థమవుతుందారా చూడలేక మాచ, ఎట్టి రాష్ట్రాల చూడు చూడ బిడ్డ మాచ, ఎట్టి కులములైనా చూడ బిడ్డ మాచ, నాకు ఎక్కించేది చూడు బిడ్డ మాచ, ఇంకా ఎక్కించవలనని చూడు బిడ్డ మాచ, నేను కోరుకుంటున్నాను చూడలేక మాచ, నేను ఆదేశిస్తున్నాను చూడు బిడ్డ మాచ, ఇంకా అర్థమవుతుందా చూడలేక మాచ.
తల్లి అది ఎవరు తప్పు తల్లి? అమ్మ అమ్మ అర్థమైంది, సంతోషం తల్లి. అమ్మ తల్లి నేనే చూడు తల్లి తల్లి అమ్మ తల్లి అమ్మ. మరి ఈ ఊర్లో అక్కచెల్లెళ్ళు ఉన్నారంటున్నారు, లేరంటున్నారు, పూజలు అంటున్నారు, పునస్కారాలు అంటున్నారు, కొంతమంది ఊరు లేరంటున్నారు, కొంతమంది తల్లులు ఉన్నారు. మరి నువ్వు ఉన్న సత్యం అయితే ఒకసారి తెలియజేయి తల్లి, ఇది కూడా ముఖ్యమైన విషయం కదా.
అలనాడు చూడు బిడ్డ మాచ, అశ్వతారాలు చూడు బిడ్డ మాచ, అలనాడు చూడు బిడ్డ మాచ, ఇంకా పూజలు ఆపివేసినారు చూడు బిడ్డ మాచ, ఇంకా అర్థమవుతుందారా చూడలేక మాచ, ఇంకా అలనాడు పూజలు ఆపేసినందుకు చూడు బిడ్డ మాచ, ఇంకా ఇలానాడు వరకైనా చూడు బిడ్డ మాచ, ఏమి లేదనుకుంటున్నారు చూడలేక మాచ, ఇంకా సకల సంతోషాలతో చూడు బిడ్డ మాచ, ఇక తలవంపుతన చూడు బిడ్డ మాచ, ఇక ఏ విధంగా ఉన్నా చూడు బిడ్డ మాచ, ఇంకా విపత్తు వచ్చినా కానీ చూడు బిడ్డ మాచ, ఇక విసరించేదాన్ని చూడు బిడ్డ మాచ, ఇంకా అర్థమవుతుందారా చూడలేక మచ్చ, ఇంకా మార్గం చెబుతున్నాను చూడు బిడ్డ మచ్చ.
ఎవరికి తల్లి? అవునమ్మా, నీకు నోరు కట్టేసిన అంటున్నారు తల్లి. చెప్పు తల్లి, మార్గం నువ్వే చెప్పు తల్లి. సీతాలమ్మకు కట్టేసినారు అంటున్నారు చాలా మంది అంటున్నారు, ఎట్లా మరి?
అమ్మవారు ఉందా లేదా అని.
ఇంకా మరి వినిపించుకోరా బాలుడా మచ్చ, ఆ గడప గడపక చూడ బిడ్డ మచ్చ, ఇంకా పచ్చని బండారు చూడు బిడ్డ మచ్చ, రాజు గడప గడపకొని చూడు బిడ్డ మచ్చ, ఇంకా బొట్టు పెట్టుకొని చూడు బిడ్డ మచ్చ, ఆ లోకిలందున చూడు బిడ్డ మచ్చ, ఆ గంగ బతకాలే వేసుకొని చూడు బిడ్డ మచ్చ, ఆ గంగ బతకాలే తీసుకొచ్చి చూడు బిడ్డ మచ్చ, ఇంకా ఏలనాడైతే చూడు బిడ్డ మచ్చ, ఆ దేవతలు ఉన్నదా చూడు బిడ్డ మచ్చ, ఆ చాట చూడు బిడ్డ మచ్చ, ఇంకా సాక పోసరి చూడు బిడ్డ మచ్చ, ఇక తలుగు తీరుతాయి పోరా మచ్చ, ఇక ఎటువంటి కష్టాలు వచ్చినా కానీ చూడు బిడ్డ మచ్చ, సకల ఐశ్వర్యాలతో చూడు బిడ్డ మచ్చ, మరి చూసుకుంటాను పోరా మచ్చ.
తల్లి సంతోషం, మీరు సంతోషంగా ఇక్కడ బోనం వచ్చింది. మీరు తెలంగాణ నుంచి వచ్చి మా నాగర్పమ్మ తల్లి కూడా వాలింది. ఇక్కడ అందరి అక్క చెల్లెళ్లకు సెలవు తీసుకుంటున్నాం. మరి ప్రతి ఏడాది నువ్వు కోరుకున్న విధంగానే వీళ్ళు బోనాలు చేస్తారనే నమ్ముకుంటున్నాను. ఈ సంవత్సరం మొట్టమొదటిసారి తెలిసి తెలియక తప్పులు చేస్తే నీ పిల్లలము, నీ బిడ్డలము, నీ కొడుకులము, నీ కూతుళ్ళము కాబట్టి క్షమించాలి తల్లి. ఏమైనా తప్పులు ఒప్పులు ఉంటే దయచేసి మన్నించి పెద్ద మనసు చేసుకొని కన్న తల్లివి నీవే కాబట్టి ఒక సెలవు ఇచ్చి మంచి ఆలోచన మాకందరికి వరం ఇచ్చి మీరు వెళ్ళాల్సిందిగా కోరుకుంటున్నా తల్లి.
అబ్బా కన్న తల్లి ఆడా ఉండు, నేను ఆడుతాను ఉండండి. యాకా
ఇక పదకొండు దినముల తర్వాత చూడబిడ్డ వచ్చా, ఇంకా అష్టైశ్వర్యాలతో చూడబిడ్డ వచ్చా, ఇక పరమేలుకుంటారు పోరా వచ్చా, ఈ గ్రామాన్ని చూడబిడ్డ నేను వచ్చా, మరి కాపాడుతాను పోరా వచ్చా.
బోల్ మహాకాళి ఎల్లమ్మ తల్లికి, సీతాలమ్మ తల్లికి, గంటాలమ్మ తల్లికి ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి. ఖాళీ అమ్మ ఏం చెప్పిందంటే విన్నారు కదా, కుల మతాలు అనేది అమ్మ చూసుకుంటుందంట. బోనాలంట ప్రతి సంవత్సరం మీకు తోచిన విధంగా తోచినంతలో పెట్టాలనంట. సకల సంతోషం అంట. ఈ సంవత్సరము తప్పులొప్పునున్న క్షమిస్తుందంట. ఆ కట్లు అనేది ఏమున్నా కూడా తెంపుతుందంట. ఒక పూజ పెట్టాలంట. ఆ పూజ ఏందనేది అమ్మనే చెప్తుంది తర్వాత. ఇప్పుడు అందరి మీద పడకుండా దయచేసి బోనాలు తెంపుకొని నైవేద్యం ఎక్కించి ఈ అమ్మకు కానీ నాగర్పమ్మ దర్శనం కానీ చేసుకొని బండారు పెట్టించుకోండి, దర్శనం చేసుకో. ఒక్కొక్కరు అందరి మీద పడకండి. సంతోషం. నేనేమన్నా పోతరాజు వచ్చి ఏమన్నా ఎక్కువ తక్కువ చేస్తే నన్ను క్షమించండి. నాకు పోతరాజు వచ్చినప్పుడు ఏం తెలియదు. చిన్న పెద్దలు అందరు క్షమించాలని కోరుకుంటున్నా. ఎందుకంటే పోతరాజు ఉగ్ర నన్ను కోరుకుంటున్నాము. నాకేం తెలియదు కాబట్టి దయచేసి ఎవరు ఏమనుకో. ఆ అన్నకు ఎక్కువ దెబ్బలు పడ్డాయంటే అన్న క్షమించండి.
ప్రవీణ్ గారికి ముఖ్యంగా గ్రామం తరపున ప్రతి ఒక్కరి తరపున మా గ్రామం తరపున ప్రవీణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ వచ్చిన అమ్మవార్లకి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. కొణతనేరు గ్రామం తరపున నాగారమ్మ తల్లికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. తల్లి గురువు గారికి, వెంకటేశ్వర గురువు గారికి
ఉండు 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 ఉండు. ఆరతి నాది కాదు, ఎంత Venkataiah గురువు నాది కాదు.
thanks to Praveen. వెంకటయ్య గురువు గారికి కూడా ఒకసారి అందరూ క్లాస్ కొట్టాలని కోరుకుంటున్నాను. కొణతనేరు గ్రామ ప్రజలందరూ వెంకటయ్య గురువు గారికి గట్టిగా.
తెలంగాణ నుంచి కోరుకుంటున్నాం. ఈ బోనాలలో కొంతమందికి సన్మానం చేసుకోవాలి మేము. ఇదే సమక్షంలో ఆ యొక్క మానుకాడికి వెళ్ళి ఆడ సన్మానం చేస్తున్నాం. ఈడ బోనాలు మా విచ్చేసినటువంటి రమేష్ సార్కి కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కోటయ్య సార్కి ప్రత్యేక ధన్యవాదాలు, భగవతి అక్కగారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మా కోసం పిలవగానే బోనాలకు టైం కేటాయించి, గుండానికి టైం కేటాయించి వారికి తోచిన సహకారం కూడా అందిస్తున్నారు. పోదు బోనాలు వెలిగించి ఇక్కడ మానుకాడికి వస్తే కొంతమందికి సన్మానం చేస్తున్నాం. మీరు బోనాలు ఎత్తిరు కాబట్టి మన తరఫున సన్మానం చేస్తున్నాం. అమ్మ టెంకాయలు ఉన్నాయి.
బోనాలు అయిపోయినాక అమ్మ నాగార్పమ్మ రాజేశ్వరమ్మ అలా కూర్చుంటారు. ఒక్కొక్కరు దర్శనం చేసుకోండి, బండారు పెట్టించుకోండి, పుణ్యం ఉంటది. సరేనా? చెప్పించుకోవడం అయితే ఇప్పుడు కుదరదు, దయచేసి అందరు దర్శనం చేసుకోండి, చాలా పుణ్యం వస్తుంది. హారతులు కూడా అలా కూర్చున్నాకనే ఇవ్వండి. ఇప్పుడు బోనాలు దిగేదాకా ఇవ్వద్దు, తప్పు.
కొంతమంది నీళ్ళు పోస్తున్నారంటారు కొంతమంది.
రేపు ఉంటుంది. ఒక్కొక్కరు బోనాలు అక్క ప్లీజ్ కొంచెం పెద్ద దిక్కుండి బోనాలు దింపుకోండి, వాళ్ళకి తెలియదక్క అక్కడ సాంప్రదాయం కొనసాగించండి. ఇప్పుడేనా? ఒక నిమిషం, అమ్మ వాళ్ళ ఆడికి వస్తారు, మీరు ఏం చేయాలో అది చేస్తారు. వెళ్ళింది, ఇది కూడా వెళ్తుంది. మీ ఊరికి ఏదో ఒక రోజు కార్యక్రమం చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదే విధంగా శృతి అక్క ప్రత్యేక ధన్యవాదాలు. వీళ్ళు కూడా బోనాలు ఎత్తు ఖచ్చితంగా నెక్స్ట్ టైం ముగ్గురిని ఎత్తిస్తా. ఇద్దరు పోత ఇద్దరు పోతరాజు బలవంతులను తెప్పిస్తే నాకు జర రెస్ట్ దొరుకుతుంది. బ్యాండ్ కూడా తెలంగాణ నుంచి తెప్పిస్తా, ఏం టెన్షన్ లేదు.
ఒరే నానిగా, నానిగా, ఒరే నానిగా.